అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమో లక్ష్మీదేవాయ నమః అని కామెంట్ చేయండి. తమ ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కాపాడేవాలి అనుకునేవారు, ముఖ్యంగా మహిళలు కొన్ని శుభప్రదమైన ఆచారాలను పాటించడం చాలా ముఖ్యం. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం మన అలవాట్లు లక్ష్మీదేవిని ఆకర్షిస్తే కొన్ని తప్పులు ఆమెను కృప నుండి దూరం చేస్తాయి. ముఖ్యంగా మహిళలు పూర్ణిమ, అమావాస్య నాడు ఇంట్లో పరిశుభ్రతను పాటిస్తే, పూజలు చేసి ఉపవాసాలు పాటిస్తే వాటికి శుభ ఫలితాలు లభిస్తాయి. మహిళలు లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండేలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మంచి శక్తిని ఆకర్షించడంలో ఇంటి పరిశుభ్రత ఒక ముఖ్యమైన అంశం. ముఖ్యంగా ఉదయం ఇంటిని శుభ్రం చేయడం వల్ల సంపద నిలుపుకోవడంలో సహాయపడుతుందని నమ్ముతారు. ప్రతిరోజు తులసి మొక్కను పూజించి దాని దగ్గర దీపం వెలిగించడం కూడా శుభప్రదం. ఉదయం సూర్య భగవానుడికి నీరు నైవేద్యంగా పెట్టడం వల్ల ఇంటికి శుభం కలుగుతుందని నమ్ముతారు. పౌర్ణిమ, అమావాస్య నాడు ఇంటి తలుపు దగ్గర స్వస్తిక్ గుర్తును ఉంచి దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో సంపద, శ్రేయస్సు పెరుగుతుందని నమ్ముతారు. ప్రతిరోజు దేవుడిని పూజించడం, దీపం వెలిగించడం వల్ల ఇంటికి శాంతి లభిస్తుంది. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉంచడం ద్వారా ఆధ్యాత్మికంగా సానుకూల శక్తిని పెంచుతుంది. సాయంత్రం వేళల్లో జుట్టు విప్పుకొని ఇంట్లో తిరగడం శుభం కాదని పెద్దలు చెబుతారు. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుందని, ఇంట్లోని శుభ వాతావరణాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. కాబట్టి సాయంత్రం వేళల్లో విప్పిన జుట్టును ఇంట్లో తిరగకూడదు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద మంచి శక్తులు ప్రవేశించే మార్గం. అక్కడ కూర్చోవడం వల్ల అదృష్టానికి ఆటంకం కలుగుతుందని అంటారు. మరీ ముఖ్యంగా ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని ఎక్కువ సమయం తినే మహిళలు తమ ఇంట్లో ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఉదయం త్వరగా నిద్రలేవడం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా ప్రశాంతతనిస్తుంది. తెల్లవారుజామున నిద్రలేవడం శుభప్రదమని పురాతన కాలం నుండి పెద్దలు చెబుతూ వస్తున్నారు. మీరు ఆలస్యంగా మేల్కొంటే మీరు రోజంతా అలసిపోయినట్లు కనిపించడమే కాకుండా సమయానికి మీ పనిపై దృష్టి కూడా పెట్టలేరు. మరీ ముఖ్యంగా సూర్యోదయంలో మేల్కొనడం ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు మంచిదని చెబుతారు. దీన్ని మనం అలవాటుగా చేసుకుంటే రోజంతా సంతోషంగా ఉంటాం. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది.